అందరికీ శనార్థులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? వీకెండ్ తీన్మార్ వార్తలలో మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చినా అవన్నీ చూసే ముంగట హెడ్లైన్ చూడుర్రి.
దగ్గర పడ్డాయి ఖైరతాబాద్ విగ్రహం పనులు. ఊర్లల్లో వేస్తున్నారు మట్టి గణపతులు. అసెంబ్లీ ఎదురుంగా జీరో మైలు రాయి, ఈడికెళ్లే కిలోమీటర్లు లెక్కించేది. ఆఫీసర్లు నేర్చిండ్రు సైగల భాష, అరుసుకుంటారట ఆళ్ళ తిప్పలు సుత. అవిరేని కుండలు అదుర్స్, తీరొక్కటి వేసింది డిజైన్స్. ఆదివాసుల పండుగలో చంద్రవ్వ.
చేతులతో ఎంత ముద్దుగా వేసిండ్రమ్మ గుర్రాలను మొసల్ని. వెనకటికి ఆహుం ఆహుం అనుకుంటే దంచుదురు కదా మనోళ్ళు.
అరే మీద ఆడకట్టుకు నువ్వు చూసుకో, కింది దిక్కు మన పోరగాళ్ళు పోతారు, కడమ దిక్కు మనం నలుగురం తిరుగుదాం. మల్లయ్య మామ ఇగ్రమిప్పిస్తా అన్నాడు, చంద్రే కాక లడ్డు పెడుతున్నాడు, రమేష్ అన్న మండపం వేపిస్తాడు. ఈ కిత్తకు ధూమ్ ధామ్ చేయాలి, పండుగకు మన గల్లీలనే సూపర్ ఉండాలి. ఇగో గిట్ల రడైతుందొచ్చిరిగా, ఇంకో రెండు వారాలైతే గణేష్ పండుగే మరి.
ఖైరతాబాద్ బడా గణేష్ పనులు రువ్వడిగా అవుతున్నాయి. అరవై తొమ్మిది అడుగుల మట్టి విగ్రహము శ్రీ విశ్వశాంతి మహాగణపతిగా దర్శనం ఇయ్యబోతున్నాడు. రెండు నెలల కిందటనే కర్ర పూజ చేసి పనులు చాలు చేసి మొదలు షెడ్డు కట్టిండ్రు. ముప్పై టన్నుల కట్టెలు డెబ్బై అడుగులతోటి షెడ్డు వారిచినాక విగ్రహానికి వెల్డింగ్ పనులు నడిచినాయి. ఇరవై టన్నుల స్టీల్ వాడిరట. వెయ్యి బస్తాల మట్టి, ఐదు తీలర గడ్డి పొట్టుతోటి గణపతిని ముస్తాబు చేస్తున్నారు. ఆరు రాష్ట్రాలకెళ్లి నలభై మంది కళాకారులు ఇరాం లేకుండా కష్టపడుతున్నారు. గణపతికి ఇటు దిక్కు వాసవి కన్యకా పరమేశ్వరమ్మ, పూరి జగన్నాథుడు, అటు దిక్కు లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, గ్రామదేవత గజ్జలమ్మ విగ్రహాలు పెట్టిండ్రు. ఇంకో ఆరం రోజుల పనులు వస్తాయట. అటెంక రంగుల రుద్దుడు చాలు చేస్తారు. ఈ నెల ఇరవై ఏడు తారీఖు నాడే పండుగ.
వినాయక చవితికి రెండు రోజుల ముందు భక్తులకు దర్శనానికి వదులుతాము. అట్లాగే భక్తులకు దర్శనానికి ఈ సంవత్సరం కూడా రెండు రోజుల ముందు మనం ఏర్పాటు అందరికీ దర్శనానికి వదులుతాము.
ఖైరతాబాద్ లో గణపతిని పెట్టబట్టి డెబ్బై ఒక్క ఏండ్లు. పోయినేడు డెబ్బై అడుగుల మట్టి విగ్రహం పెడితే ఈ తాపకు ఒక్క అడుగు తగ్గించారు. కరోనా టైంలో తొమ్మిది అడుగుల మట్టి గణపతి పెట్టిర్రు. ఇక అటు జిల్లాలలో కూడా మట్టి విగ్రహాలు తయారు చేసుడు జోరుగా నడుస్తుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి చెల్రు కుంటలు ఖరాబ్ అవుతున్నాయి, మంచిది కాదని మట్టి చేసుడు పెరిగింది అంతటా. ఇండ్లలో పెట్టుకునే ఒక్క అడుగు విగ్రహం కాంచెల్లి పది ఇరవై అడుగుల దాకా తీరొక్క రూపాలు తీరొక్క డిజైన్లతోటి ఖతర్నాక్ తయారు చేస్తున్నారు. ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్లు నడుస్తున్నాయి. రేకల పండుగ వచ్చింది కాబట్టి ఇక చందాలు వసూలు చేసుడు జోరుగా పెంచుతుండొచ్చు అంతటా.
అటు పాత బస్తీ పోతే చార్మినార్, పక్కకే సాలార్జంగ్ మ్యూజియం, హైకోర్టు. ఇంకో దిక్కొస్తే assembly, Ravindra Bharati, Birla Mandir, tank bund, Lumbini park, సచివాలయం, అమరుల స్తూపం, ఎన్టీఆర్ గార్డెన్, నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ బొమ్మ. ఇంకో దిక్కు పోతే గోల్కొండ కోట, గోల్కొండ టూంబ్స్. పట్నంలో చూడాల్సిన గిన్నున్నాయి, కానీ దినాం అదే తొవ్వల పోతున్నా పబ్లిక్ నజర్ల పడనిది ఇంకోటి ఉన్నదుల్లా.
మీద హైదరాబాద్ పేరు, కింద సున్నా కిలోమీటర్లు, జీరో మైల్ రాయ్ అన్నట్టు. ఉన్నది ఏడనో కాదు, అసెంబ్లీ ఎదురుగానే. పట్నంలో ఎటుకెళ్ళి ఎటు పోవాలన్నా, హైదరాబాద్కెళ్ళి జిల్లాలలో అడుగు పెట్టాలన్నా గింత దూరము ఇన్ని కిలోమీటర్లు అన్ని లెక్క పెట్టేది ఈడికెళ్ళే. గాంధీ బస్ స్టాండ్కెళ్ళి నల్గొండ బస్ ఎక్కినా, జూబ్లీ బస్ స్టాండ్కెళ్ళి వరంగల్ బస్ ఎక్కినా దూరం ఇక్కడికెంచే లెక్క పెడతారు. దేశంలో నాగపూర్ ఉంటే రాష్ట్రంలో గీడుందన్నట్టు. అవతలకెళ్ళి చూస్తే అగుపడుతుంది. ఈడికెళ్ళి నాగపూర్ పోవాలంటే నాలుగు వందల ఎనభై ఐదు కిలోమీటర్లు రన్ రాసిండ్రు. ఊరికి బొడ్రాయి లెక్కనే అనుకోరాదుండ్రి. నిజాం కాలంలో పెట్టిరట, అప్పటికెళ్ళి ఇదే జీరో పాయింట్ అయ్యింది. ఈ తవ్వల దినం వందల బండ్లు తిరుగుతుంటాయి, వేల మంది పోతుంటారు. కానీ దీని గురించి చాలా మందికి తెలియకుండొచ్చు. ఏహే మామూలు కిలోమీటర్ రాయే కదా అని అనుకుంటారు, కానీ పరిచయ పడితే కానీ తెలియదు. ఏహే సున్నాతోటి ఏముంది అనుకుంటాం, కానీ ఒకటి పక్కన అది లేకుంటే ఇలువే ఉండదు. జీరో మైల్ రాయి లేకుంటే ఏడికెళ్ళి దూరం కొలవాలనో తెలియదు. ఈ రాయి వెనక మళ్ళా గింత కథ ఉన్నది మళ్ళా.
చిన్నపిల్లలు అప్పుడప్పుడే ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే మస్తు మురిపెమనిపిస్తుంది. మాటలు చక్కగా రాక తప్పు తప్పు చెప్తుంటే బయటోళ్ళకి అర్థం కాదు, మమ్మీ మాత్రం మంచిగా అర్థం చేసుకుంటుంది. తొవ్వెంట పోతుంటే అదోటి ఇదోటి చెప్పుకుంటా సైగలు చేస్తుంటారు. సేమ్ ఆలు సుతగంతే, చెప్పాలనుకున్నది బయటికి చెప్పలేక తిప్పల పడుతుంటారు. గా బాధలు తీర్చాలనే గీ కార్యం పెట్టిరు పోతానా.
Okay, not small c, it's a big C. Big C and then head. Okay.
Madam మైకుల చెప్పుడు ఆలు చేసుడు ఒయిల చూసుకుంటా మంచిగా ప్రాక్టీస్ అవుతున్నారంతా. ఆవు సైగల భాషనే. పుట్టుకతోటే మాటలు రానోళ్ళు, సక్కగినబడనోళ్ళు సర్కార్ ఆఫీసులకొచ్చి తిప్పలు చెప్పుకుందామంటే వాళ్ళేమనేది వీళ్ళకి అర్థం కాదు. సైగలు చేస్తుంటే వెనకమర్లుండే ఇంటోళ్ళు చెప్తే అప్పుడు సమజైతది. గసంటోళ్లకు ఫాయిదా చేస్తానికి వాళ్ళ భాష వీళ్ళు సుతా నేర్చుకుంటున్నారన్నట్టు. కరీంనగర్లో గవర్నమెంట్ జాబులు చేస్తోళ్లకు సపరేట్ ట్రైనింగ్ క్లాసులు పెట్టి నేర్పిస్తున్నది జిల్లా కలెక్టర్ పమేతా సత్పతి మేడం. ఓ పారి కలెక్టర్ దగ్గరికి దివ్యాంగులొచ్చి ఏదో చెప్పబోతే మేడానికి అర్థం కాలేదట. ఈసంటోళ్ళ తిప్పలింటానికి మనం సుత ఆళ్ళ భాషలనే మాట్లాడాలని గీ ఉపాయం చేసిందన్నట్టు. హైదరాబాద్ లో ఓ సంగపోలు నేర్పిస్తారని తెలిసి కరీంనగర్ పిలిపించి వారం రోజులు ట్రైనింగ్ ఇచ్చిండ్రు. ఇక ఇప్పుడు గీ మేడం సైన్ లాంగ్వేజ్ లో అడుగుతుంటే ఇంకో మేడం చెప్తుంది చూడుండ్రి.
Good morning. పేరు నా పేరు దుర్దానా పర్వీన్.
నా జాబ్ ఏంటి? నేను డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్.
ఏ సైగకు ఏం అర్థం వస్తుంది, పలానా మాట పలకాలనంటే అవతలోళ్ళకి ఎట్లా చెప్పాలి, ఇట్లా అన్ని తీర్లుంటాయి.
బుక్ మామూలుగా అంటే మనం బు బిఓఓకే అని చెప్తామండి. లేదంటే మనం సింబల్గా ఇలా చూపిస్తామండి. కొన్ని కొన్నిటికి సింబల్స్ ఉన్నాయి.
సర్కార్ ఆఫీసర్లంటే పబ్లిక్ కోసం పనిచేస్తోళ్ళు, అందరికీ అన్ని తీర్ల ఆసరా కావాలి, అందరు రాష్ట్రాలు చూడాలే కదా.
నేను ఆర్జేడీ ఆఫీస్కి వరంగల్ వెళ్ళినా. అక్కడ అతను ఇలాంటి ఆ వ్యక్తి మా అటెండర్ ఉన్నాడు. అతను నేను ఏం అడిగినా పేరు అడిగినప్పుడు కూడా పేరు ఇట్లా అని చెప్పేసి పేరు అడిగితే చెప్పడం జరిగింది. ఆయన తర్వాత కొంచెం పిల్లలు ఎంతమంది అంటే కూడా చెప్పడం జరిగింది. వట్టిగా కావాలని కూడా నేను అడిగిన, మ్యారేజ్ అయిందా, మ్యారేజ్ అయిందంటే ఇట్లా పెట్టాలి.
రిలేషన్ సింబల్ ఉంటుంది. సో మదర్ రిలేషన్ చెప్పాలన్నప్పుడు మనం ఇట్లా అని ఇది మదర్ రిలేషన్ ఉంటుంది. తర్వాత ఫాదర్ రిలేషన్ అన్నప్పుడు ఇట్లా ఇది ఫాదర్ రిలేషన్ ఉంటుంది. సో బ్రదర్ అనుకోండి, ఇట్లా అని ఈ రకంగా చెప్పినప్పుడు ఇది బ్రదర్ అని.
ఆరం రోజులలోనే నేర్చుకున్నారు కానీ వచ్చినోళ్ళు ఏం చెప్తున్నారో అర్థం చేసుకొని వాళ్ళ తిప్పలు సుతా తీర్సుండ్రి జరా.
దునియా ఆదివాసుల దినోత్సవం అని హైదరాబాద్ బంజారా హిల్స్లున్న ఆదివాసి భవన్ల పెద్ద పండుగ చేసిండ్రబ్బా. అసలు ఆదివాసులంటే ఎవరు, అడవి బిడ్డల కట్టుబొట్టు ఎట్లుంటది, వాళ్ళేం తింటారు, ఆటపాటలేంది, మొత్తం అరుసుకొని వస్తా అని ఉరికింది మా చంద్రవ్వ. మరి చూద్దాని ఏం చెప్తుందో.
సమ్మక్క సారక్క గద్దెలని పెట్టిండ్రు. ఇండ్లా మంచిగా ముగ్గులు వేసిండ్రు. ఇద్దరు అమ్మలకు పసుపు కుంకుమ గిట్ల పెట్టి గద్దెలు పెట్టిండ్రు. సమ్మక్క సారక్కకి జాతరకి సంబంధించి మొత్తం అన్ని పోటువలు అన్ని పెట్టిండ్రు. ఆదివాసీల నృత్యాలు ఏమేమి ఉంటాయో అవన్నీ పోటువలు కట్టి మంచిగా ఇట్లా తయారు చేసి పెట్టిండ్రు. మీదికి చూస్తే గోండు జాతి వాళ్లకు ఈ ఇప్ప చెట్టు ఏదైతే ఉన్నదో ఇరవై రకాల మంచి చేసేటటువంటి ఇరవై రకాల వంటకాలను చేసేటటువంటి పువ్వులు ఆ ఇప్ప పువ్వులు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పంచపాండవులు వీళ్ళు. అర్జునుడు, నకులుడు, సహదేవుడు, భీముడు, సాంబమూర్తి అంటే ధర్మరాజు ఆయన. వాళ్ళ చేతితోటి చేసినటువంటి వస్తువులు ఇవన్నీ కూడా చేతులతో ఎంత ముద్దుగా చేసిండ్రమ్మ గుర్రాలను, మొసల్ని ఇట్లా. చిలుక కొయ్య అంట, గంటెలు చూడుండి అమ్మ మంచిగా కొబ్బరి చిప్పతోటి చేసిన గంటెలు అవన్నీ. ఇట్లా వాళ్ళకి సంబంధించిన పరికరాలు అని పెట్టిండ్రు. ఇట్లా వాడుకునే గృహోపకరణాల గ్యాలరీ. ఇంట్లో వాడుకోరా ఇక కుండలు గిండలు గిన్నెలు బిన్నెలు అన్ని ఇవన్నీ కుండలు, సొరకాయతోటి చేసినటువంటి గంటెలు ఇవన్నీ బాగానే వస్తువులు పెట్టిండ్రమ్మ. వేటకు పోయినప్పుడు వాడుకునేటటువంటి గాడిద బుట్ట అంట, బోన్ అంట, ఈటెలంట, ఇవన్నిటిని గురించి రాసిండ్రు. వెనకటికి ఆహుం ఆహుం అనుకుంటే దంచుదురు కదా మనోళ్ళు, అగో అట్లాంటిది ఇది. కాకపోతే కర్రతోటే చేసిండ్రు ఇది. ఇది కింకిణి వాద్యం అంట, ఇది ఏమో డక్కి, అదేమో డోలు. ఒక పాట పాడుండన్న చూస్తాం మరి.
ఇప్ప లడ్డూలు అమ్మ ఎట్లా ఇస్తున్నారు, ఏం కథ, ఎవరు చేసిండ్రు ఇవన్నీ తయారు?
ఇవి మేమే చేసినాం మేడం. నిరుడు అరవై హాస్టల్ ఇచ్చిండ్రు టై ఇది ఐటీడీఏ నుంచి. ఈ సంవత్సరం ఎనభై హాస్టల్ ఇస్తుండ్రు. రోజు నెలకు ఇరవై క్వింటల్ లడ్డు పంపిస్తాం మేడం. ఒక డబ్బా కక్క ఇది రెండు వందలు ఉంటుంది, కేజీ కంటే నాలుగు వందలు అక్క.
మంచిగా ముత్యాల దండలు గిండలు బాగానే వేసుకొచ్చారు.
నల్గొండ జిల్లా దేవరకొండ అండి మాది. మొత్తం లంబాడి జ్యువెలర్స్, బంజారా జ్యువెలర్స్ మొత్తం మేము తయారు చేస్తాం. ఇది
మెడలేసుకునే దండ అంటే ఇట్లుంటదంట, బాగానే ఉన్నది. అన్న ఎంత పడుతుండొచ్చు నాన్న ఇవి ఒక్కొక్కటి?
ఇది ఒకటి ఒకటి అంటే ఏ పదిహేను వందల దాకా పడుతుందమ్మ.
చాలా ముద్దుగున్నది కదా, టింగ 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 అంటుంటే మంచిగా అనిపిస్తుంది కదా. ఎంత పడుతుంది అన్న ఒకటి?
ఐదు వందలు మేడం.
ఐదు వందలకు ఒక పిట్టే.
అవును.
పోయేమో నిజం పిట్ట లెక్కనే ఉన్నదమ్మా ఇది. కోయోళ్ళు ఎట్లెట్ల అవుతుంటారో అట్లనే వాళ్ళ వాళ్ళ జీవన శైలినే చూపించేటటువంటి బొమ్మలు మంచిగా ఉన్నది చూడండి అమ్మ. అన్న ఇది ఎంత పడుతుంది?
ఇది ఆరు వేలు మేడం.
ఆరు వేలు పడుతుందా అంటే ఇది? కానీ చాలా బాగున్నది. ఓ మన చాలా రోజులకు చూసిన అమ్మ మర్చెంబు అని. ఈ మర్చెంబులో నీళ్ళు తీసుకొని పోదురు ఆడికి పోయినా. ఎంత ముద్దుగున్నది కదా మర్చెంబు. ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఇది ముచ్చట. మళ్ళొక ముచ్చటతోటి మల్లగాలుద్దామండి.
జూ పార్కుకు పోయిండ్రంటే తీరొక్క జీవరాశి చూడొచ్చు. నెమళ్ళు నాట్యం చేస్తుంటే చూసుకుంటా మురుస్తారు పోరలు. తీరొక్క పక్షులు కనబడతాయి. కోతులు, కొండెంగలు, జింకలు, జిరాఫీలు, ఏనుగులు, ఒక్కటేంది అడవి జంతువులన్నీ కనబడతాయి. ఇక పులి సింహం వచ్చిందంటే చిన్న మురిపెం ఉండదు పోరలది, మస్తు ఇంట్రెస్టింగ్ గా చూస్తుంటారు. ఇక ఇప్పుడు మనం చూడబోయేది ఏంటంటే,
ఆవు మొసల్లే మడుగుల మంచిగా షికారు చేస్తుంటే వీళ్ళు ఫోన్లల్లా షూటింగ్ చేస్తున్నారు. ఆగో మొసలి అని చూపిస్తున్నాడు బుడ్డోడు. ఒడ్డుకుండి చికెన్ ముక్కలు ఇసురుతుంటే ఎట్లా అందుకుంటున్నాయో. పైలమన్నో ఈ టుర్కి రాగల్లా ఐదో పదో కాదుల్లో నూరుకు మీదున్నాయట. నిర్మల్ జిల్లా పాక్పట్ల అనే ఊర్లుంది మొసళ్ళ మడుగు. రాష్ట్రంలో ఇదే పెద్దదట. మొత్తం పది ఎకరాలు. చుట్టుముట్టు ఊర్లకెంచి పబ్లిక్ వస్తున్నారట చూస్తానికి.
ఇంతకుముందు మా తాతలు చెప్తుండే నలభై సంవత్సరాల కిందట ఉన్నాయని, పశువుల్ని కానీ ఎవిటినన్నా తిన్నాయని. మళ్ళీ ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాల నుంచే ఇక్కడ చూస్తున్నాం మేము.
వన్ వీక్ నుండి కంటిన్యూ మొసళ్ళు అనేది బయటకు వెళ్తున్నాయి. నైట్ పూట అనేది బాగా సంచరిస్తున్నాయి.
ఈ మడుగు చుట్టూ పచ్చని చెట్లు, అటు వలసొచ్చే పక్షులు. పొద్దు పొద్దుగాలనే వస్తే మంచిగా అనిపిస్తుండొచ్చు. కానీ జూ పార్కుల పులో సింహమో అయితే దూరం నుంచి చూసి మురుస్తాం గాని అది మొసలి ఎంత దూరంకెళ్ళి చూసినా దుర్బుడుతుంది. ఈ నడుమ తొవ్వ తప్పి ఊర్లల్లకే రాబట్టే. అటు పక్కకే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఉండే వరకు మొసళ్లకు ఈ మడుగు మంచి అడ్డా అయిందన్నట్టు.
ఒకప్పుడు ఇంటి ముంగట్నే తాటాకుల పందిరేసి కొబ్బరాకులతోటి మండపం కట్టి పెండ్లి చేసేది. అటెనక టెంట్లేసుడు స్టేజీలు కట్టుడు వచ్చింది. అటుకెళ్ళి ఫంక్షనాల జమానా షురువైంది. అండ్ల సుత మస్తు ఎరైటీలు వచ్చినాయిల్లో. అండ్ల కూడా చాలదని బాహుబలి సినిమా లెక్క సెట్టింగ్లేసి పెండ్లిలు చేస్తున్నారు. ఇక డెకరేషన్లు చేస్తురు కదా, మాటల్లో చెప్పలేం. కాలానికి తగ్గట్టు అన్ని మారుతున్నట్టే సేమ్ గివ్వి కూడా గిట్ల రెడైతున్నాయి.
తీరొక్క రంగులు తీరు తీరు డిజైన్లతోటి శమక్కుమంటున్నాయిలే. ఇటు కుండలు అటు కొబ్బరి బొండాలు కుడకలు మంచిగా రంగులద్ది కుందండ్లు పూసలద్దుతే గిట్లా కడక్ కడక్ కొడుతున్నాయి. అన్ని సుత పెండ్లిళ్లకు వాడేటియే. గరిక ముంత, సాన, కొబ్బరి బొండాలు, కుడుకలు, అవిరేని కుండలు, పోలు ముంతలు ఇంత ముద్దుగా రెడీ చేసింది గీయక్కనే. పేరు సంతోషి, ఉండేది నల్గొండ. బిఎడ్ చదివిందట. బయటికి పోయి కొలువు చేసుడు కుదరక ఉత్తగా కాలిగుండుడెందుకని గీ దందా షురూ చేసిందట. అందరి లెక్క కాకుండా ఇంకింత కొత్తగా చేయాలని గిట్లా తీరు తీరు డిజైన్లతోటి రెడీ చేస్తుందన్నట్టు. చూస్తానికి మంచిగా అగబడుతున్నాయి గాని చేసుడు అంత అలకటి పనేం కాదుల్లో. మస్తు ఓపిక కావాలే, చాలా టైం పడుతుంది కూడా. మొదలు బురిషితోటి రంగులు పుయ్యాలే, అటెన్క ఒక్కొక్క పూస కుందన్లు అంటుపెట్టాలి. ఇగిడ సానరాళ్లకు సుత రంగురుద్ది అద్దాలు పూసలద్దుతే అద్దుర్స్ అనిపిస్తున్నాయి. ఇగిప్పుడు పెండ్లిల సీజన్ కాబట్టి ఆర్డర్లు మంచిగానే వస్తున్నాయట.
ఏదైనా రెడీ చేయడానికి టూ త్రీ అవర్స్ పడుతుంది. ఎవరు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేసి ఇస్తా. పెయింటింగ్ వేయడము, ఇంకా ఏదైనా వెరైటీగా వాళ్ళు కావాలంటే.
ఆల్రెడీ మార్కెట్లో నడిచేటి అయినా నలుగురు చేసే పనైనా ఇంకింత కొత్తగా ఏం చేయగలమో ఆలోచన చేస్తే గిరాకులు అవే వస్తాయి, దందా అల్కగా నడుస్తుందన్నట్టు.
ఈ పాటికి ఊర్లల్లా షెర్లు కుంటలు నిండి మత్తడి దుంకాలే. కానీ ఆనలేమో అటే వాయే. నాలుగొద్దులు మురిపించినాయి, మళ్ళా సప్పులేదు. మొన్న మీదికెళ్ళొచ్చిన వరదకు శ్రీశైలం సాగర్ గేట్లు తెరిస్తే శీతం పోయొచ్చిండ్రు చూస్తానికి. నాలుగైదు రోజులు అందరు గదే తొవ్వదొక్కిండ్రు. ఇక గేట్లు బంద్ అయినాయి, పబ్లిక్ పోవుడాగింది. అయితే
అంతెత్తుకెళ్ళి పాలధారలు దుంకుతుంటే ఇలా సంబురం చిన్నగా లేదు పో, జాతరే సాగుతుంది. జలపాతం కింద జలకాలు జోరున్నాయి, పోరల్సుత మస్తు మురుస్తున్నారు. కానీ జిల్లాలల్లా పెద్దానలే లేకపాయే. ఇప్పుడు జలపాతాలు ఏడ వంగుతున్నాయి అంటారా? మీది బాజుకు పడుతున్న ఆనలతోటి Bhadradri Kothagudem జిల్లా మణుగూరు దగ్గర రతంగుట్టల్లా వెన్నెల జలపాతం గిట్లుంది. ఏడాదంతా నీళ్లు వార్తనే ఉంటాయట గాని ఆనాకాలంలా ఇంకింత రువ్వడుంటదన్నట్టు.
చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, పాలనూర్గ లెక్క నడిమిట్ల జలపాతం. గింత సక్కటి జాగుంటే ఇక ఆగుతారా? సెలవు దొరికిందంటే దగ్గర పాట్లు ఉండేటోళ్ళంతా ఈడికే వస్తున్నారట. మునుపు తక్కువనట గాని ఈడో జలపాతం ఉందని తెలిసినాక ఈ రెండు మూడేండ్ల సంధి ఎక్కువ పోతున్నారట.
ఈ వర్షాకాలం మాత్రమే బాగా వస్తది. వాటర్ ని కూడా మంచిగా ఒక పూల్ లెక్క చేశారు అక్కడ. ఇంకా వచ్చే దారి కూడా మంచిగా రోడ్డు వేసి చేశారు.
మేము స్టేటస్ పెడితే అందరూ చూసి బాగుంది వాటర్ ఫాల్స్, మేము కూడా వస్తాం అంటున్నారు. చాలా మంది చూశారు. ఇక్కడ బాగుంది, ఏరియా కూడా బాగుంది. మంచి పిక్నిక్ కూడా అట్లా రావచ్చు.
లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా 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 బాగుంది. రోడ్డు కదా అంతా మొత్తం బాగా చేశారు.
గేట్లెత్తినప్పుడే ప్రాజెక్టుల కాడికి పోవాలి, జలపాతం పొంగినప్పుడు చూసి ఎంజాయ్ చేయాలి. ఆనాకాలంలో తప్పితే ఎప్పుడంటే అప్పుడు కుదరదు కదా మరి.
సెలవులు వచ్చినాయంటే ఊర్ల ప్రయాణం పడతారంతా. నిన్న రాకెట్ల పండుగ, ఇవాళ ఐతారం. మంచిగా ఒక రోజు కలిసి వచ్చిందని నిమ్మల పడొచ్చు అక్కలంతా. ఇక గుళ్ళు గోపురాలు బగ్గన తిరిగిండ్రు. ఇక ఐతారం నాడు నర్సన్న గుట్ట మీద జాతర సాగుతుందాయే. పట్నంకెళ్ళి చుట్టుముట్టు ఊర్లకెళ్ళి గుట్టకు బయలుదేరుతారు. మన తాను ఇట్లుంటే ఇక తిరుపతి కొండ మీద ఏమైతుందో అరుచుకుందాం పాన్రి.
తిరుపతి కొండ మీద బొంత లెక్కనే గమ్మేసింది మంచు. దూరంకెళ్ళి చూస్తుంటే లైట్లు సుతా మస్క మస్క కనబడుతున్నాయి. ఈగం చిన్నగా లేదు మళ్ళా. చలి పెరిగే వరకు భక్తులకు జరంత తిప్పలైతుంది. నిన్ని అలా కాదుల్లో ఈ ఆరం రోజుల సంధి గిట్లనే ఉన్నది కొండ మీద. ఓ రోజు ఆన జంపుడు, ఇంకో రోజు మంచు పట్టుడు. ఆనాకాలం చలికాలం ఒక్క పరే చూపిస్తుంది. మొన్న రాత్రిపూట జంపు జంపితే వరదలు వారినే అంతటా. అంత పెద్ద వాన పడ్డంక తెల్లారే గిట్లున్నది. తిరుపతి కొండంటే చుట్టూరా పెద్ద అడవి, ఎటు చూసినా పచ్చదనమే. ఘాట్ రోడ్ మించి చూస్తుంటే మబ్బులు దాక్తున్నట్టే అనిపిస్తది. ఆనాకాలమే అయినా అంతటా పగటిలి ఎండ సురుకులు కొడతాంటే కొండ మీద మాత్రం కూల్ కూల్ ఉంది. ఇక ఇస్కూళ్లకు వరుసగా సెలవులు వచ్చే వరకు భక్తులు సుతా బగ్గనే పెరిగిండ్రు. వాతావరణం మారింది కాబట్టి ఎన్కెమ్మటి ఓ ఛత్రి చలికోటు తీసుకుపోన్రి, రెండు తీర్ల అక్కడికొస్తాయి మరి.
చూసిండ్రు కదా, ఇక ఇవుల్లా ఇయాల్టి వీకెండ్ తీన్మార్ ముచ్చట్లు ఉంటామల్లా. నమస్తే.